హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఏం చేస్తానంటే చేను దగ్గరికి పోవడం కోసం బాక్సులు పెడతాను, సద్దులు. మేము మా దగ్గర సద్దులు అంటాము, సద్దులు పెడతానా. ఎందుకు చిన్న బాక్సులలో పెడతానంటే ఇవాళ నేను ఒక్కదాన్ని, అంటే కూలోళ్ళు వస్తారు, కాకుంటే మా ఇంట్లో మా వాళ్ళు ఎవరు రావట్లేరు. ఇంకా నాకు ఒక్కదానికి చాలు కదా అన్నట్టుగా చిన్న చిన్న బాక్సులలో పెడతాను. మళ్ళీ పెద్దదంతా తీసుకుపోయి అదంతా వేస్ట్ అవుతుంది అన్నము. ఎండలు బాగా కొట్టడం వల్ల వాళ్ళు కూడా వచ్చిన కూలోళ్ళు కూడా అన్నం ఏమి వేసుకోవట్లేరు. ఒక సాంబారు, పప్పుచారు ఇలాంటిది చార్ల లాంటిది అయితే మాత్రమే పోసుకుంటారు. అన్నం అయితే వాళ్ళది వాళ్ళకి సరిపోతుంది, వాళ్ళు మన అన్నం వేసుకోవట్లేరు. ఎండలు బాగా కొట్టేసరికి వాళ్ళకు కూడా తినబుద్ధి కావట్లేదు కదా. అందుకోసమని అన్నం నేను తక్కువ పెట్టుకొని పోవడం కోసమని చిన్న బాక్సులో పెడతాను. చూడండి, చిన్న చిన్న బాక్సులలో ఎందుకు పెట్టినంటే, ఒకవేళ నేను ఫస్ట్ పెట్టిన బాక్సులలో ఎవరన్నా వేసుకుంటా అంటే వాళ్ళకి ఇస్తా, లేకపోతే ఇక మళ్ళీ ఇంటికి రిటర్న్ వస్తుంది. మరీ కొంచెం పెట్టుకోకపోతే ఎట్లా అన్నట్టుగా రెండు బాక్సులలో కొంచెం కొంచెం పెట్టిన వాళ్ళు వేసుకుంటా అంటే ఒక బాక్స్ వాళ్ళకి ఇస్తే ఒక బాక్స్ నా కోసం అన్నట్టుగా రెండు చిన్న చిన్న బాక్సులు పెట్టిన. పెద్ద దాంట్లో ఎందుకు పెట్టినా అంటే సాంబార్ అయ్యేసరికి రోజు నేను అన్నం పెట్టే పెద్ద టిఫిన్లో సాంబార్ పోసిన. ఇక రోజు పొద్దున లేవంగానే వ్యవసాయం పనులు చేసేటోళ్ళకి వంటలు చేసుడు, ఈ సద్దులు పెట్టుకొని పోవడము, కూలోళ్ళు వచ్చినన్ని రోజులు ఇట్లా ఎక్కువ ఎక్కువ వంటలు చేయడం, ఇదంతా మామూలుగా అందరు చేసుకునే పనే. మా దగ్గర ఎవరైనా ఇట్లనే చేస్తారు. నేను ఒకదాన్నని కాదు, నేను ఒకదాన్నని పెద్ద గొప్పలేం కాదు. మా ఊర్లో ఎవరైనా సరే వ్యవసాయం చేసుకునే వాళ్ళము ప్రతి ఒక్కరూ ఇట్లనే పని చేస్తాము. కాకపోతే నేను వీడియోలు తీస్తాను కాబట్టి మీ అందరికీ తెలిసిపోద్ది అన్నమాట మేము ఏమేమి వ్యవసాయం పనులు చేసుకుంటున్నాము, మేము సద్దులు పెట్టేది, పనులు చేసేది, వచ్చే కూలోళ్ళు, పోయే కూలోళ్ళు, ఇవన్నీ వీడియోలు తీయడం వల్ల మీకు తెలుస్తుంది. కాకుంటే మా ఊర్లో కూడా చాలా వరకు ఇట్లనే పని చేస్తాము, ఎవరమైనా ఆడవాళ్ళమైనా సరే మగవాళ్ళైనా సరే. అంతకన్నా ఖాళీగా అంటూ ఏముండము. ఇంకా వ్యవసాయం చేసుకుంటున్నామంటే ఇక ఖాళీగా ఉంటే కుదురుతుందా? కుదరదు కదా. అటు ఇటు చేసి సద్దులు పెట్టిన, సద్దులు పెట్టి చేను దగ్గరకు వచ్చినాము. ఇవాళ కూలోళ్ళు వస్తారా రారా, వస్తారా రారా అనుకున్నా బాగా బతలాడి బతలాడి రోజు రిక్వెస్ట్గా వాళ్ళని బతలాడేసరికినే ఇవాళ ఒక నలుగురు వచ్చిర్రు. నలుగురు వచ్చారు కానీ కలుపు అయితే కొంచెం గట్టిగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వాన గట్టి కొట్టేసరికనే అది ఏమంటాం బండ జరసకపోయింది, పదును పోయింది ఇంకా. అందుకోసమని ఇవాళ కొంచెం గట్టి గట్టిగానే వస్తుంది. ఎంత గట్టిగా వచ్చినా ఎట్లా వచ్చినా కలవక తప్పదు. ఎందుకంటే రేపటి వరకు ఆయనతో కూడా కలుపు రాదు. ఇంకా గడ్డి చూడండి, మా తోట కంటే ఎక్కువ గడ్డే కనబడుతుంది కదా సాళ్ళల్లా. అస్సలు ఈ గడ్డి ఇప్పుడు మేము కూర్చొని కలిసే ఈ సాళ్ళు మించి మొత్తం బాగా ఎక్కువ వర్షం వచ్చి వరద పోవడం వల్ల ఇట్లా అయిందన్నమాట.
తీతాను. పెద్దమ్మ ఏమైంది గింతసేపు తింటే ఎప్పుడు కలుద్దాం?
అటు ఇటు చేసి అయిపో లంచ్ టైం అయింది, ఇంకా అయిపోలేదు. లంచ్ టైం అయ్యేసరికి అందరం అన్నాలు తింటారు. చూడండి మా వాళ్ళు ఏమో ముచ్చట చెప్తారు.
ఇయ్యాలన్న కథం చేస్తారా ఉంచుతారా?
అంటే ఏడైనా ఏమైంది కానీ కథ.
ఏడింటి దాకా ఉందాం. నేను సెల్లు లైట్ అయినా పట్టుకొని ఉంటా, మీరు కలవాలి. చీకట్లా ఏం ఉండకుండా పురుగు పూసి.
ఎడ్ల బండి వస్తుంది, అలా కూర్చొని పోతాం.
ఎడ్ల బండి ఎవరు తేవాలి విజయక్క?
మా మరిది వస్తాడు.
మరిది వరంగల్ నుంచి వస్తాడు, ఎడ్ల బండి తెస్తారా మనకు? అంతే. పెద్దక్క ఏం కూర?
పెద్ద తినుడు ఉండు.
మాదా బీరకాయ.
బీరకాయ వండినవా? ఇలా పెద్దక్క సైలెంట్గా ఉంది ఎందుకో, ఎండ కొడుతుందా?
ఎండ కొడతలేదా? పిచ్చి ఎండ కొడుతుంది.
మరి ఎట్లా?
ఎట్లా అంటే ఏమైనా ఎండకు పోయి వచ్చినాక చెయ్యని తప్పదు కదా.
నిన్న మీరు వస్తే ఇవాళ ఇంత కథ ఉండకపో, నిన్న రారైతురి.
మరేం చేద్దాం? అటు వాళ్ళు కూర ఏం చేద్దాం? నిన్నది అది
మనిషికి ఒక్క రోజు అని హోటల్ పెడితే నిన్న మా నా వీడియోలు చూసిన అందరూ మొన్న వచ్చిన అక్క మీ అక్క ఎడిపోయింది అంట అంటారు. మొన్న వచ్చిన అక్కను బతిలాడి అట్నే ఇవాళ రప్పించుకోక ఆమెను ఇవాళ వదిలిపెట్టినామా అంట అంటారు.
అవతల వాళ్ళు బతిలాడుతారు, వాళ్ళ నేడు ఏడదోలాలి.
సీజన్ అయ్యి నబ్బరొక రోజు అని మీ బాధ మీరు.
కానీ మా కోడలట.